నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా కొంత అక్కడ ఉన్నటువంటి రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ రోజున అధికార పార్టీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం ఈ కోవలో ప్రథమ స్థానంలో ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఇక తాజాగా పార్టీకి చెందినటువంటి నేత అలాగే మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఈ రోజున కాస్త విమర్శనాత్మకంగా తయారైనటువంటి ఒక వాదన కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. మరి ముఖ్యంగా బుగ్గన రాజేంద్రనాథ్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? ఈ రకమైనటువంటి వ్యాఖ్యల వెనకాతల ఆంతర్యం ఏమిటి? ఇదే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రాకపోవడానికి కారణమే చంద్రబాబు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ఏపీకి సీఎం ఎవరండి? చంద్రబాబు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రిగా ఉండి ఆయన చేయాల్సిన వ్యాఖ్య కాదు ఇది. 22 లోక్సభ స్థానాలు ఎవరికి ఉన్నాయండి? తెలుగుదేశానికి ఉన్నాయా? రాజ్యసభ సీట్లు ఎవరికి ఉన్నాయండి? తెలుగుదేశానికి ఉన్నాయా? కేంద్రం మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని చెప్పింది ఎవరండి? చంద్రబాబు నాయుడు. ఒక్కసారి అంటే పబ్లిక్ మెమరీ is short అని ఒక సేయింగ్ ఉంటుంది. అంటే ప్రజలు ఏదైనా కానీ తొందరగా మర్చిపోతారు అని అనుకుంటున్నాడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. కానీ ఈ సోషల్ మీడియా ఎరాలో public memory is not short, public memory is fresh. ఇప్పుడు ప్రధాన స్రవంతి మీడియా ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. నువ్వు మర్చిపోయినా గుర్తు చేస్తారు అందరూ. ఇప్పుడు రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా ఉండి నీకు ఒక బాధ్యతతోటి మాట్లాడాలి. ప్రత్యేక హోదా రాకపోవటానికి కారణం చంద్రబాబు నాయుడు అనే స్టేట్మెంట్ ఇవ్వటం అంటేనే నీకు ఈ ప్రజలంటే ఒక నమ్మకం ఏంటి, ప్రజల్ని మనం ఫూల్సింగ్ చేయొచ్చు అనే నమ్మకం నీకు లేకపోతే ఈ మాట నువ్వు మాట్లాడు. అసలు మొత్తం ఈ వైసీపీ వచ్చిన దగ్గర నుంచి రాజకీయ సమాజం ఇంత చెడిపోవటానికి కారణం ఏంటి అంటే ఇటువంటి మాటలే. ఇప్పుడు chandrababu naidu ఏం చేశాడో అది అయిపోయింది. ఆ తర్వాత ప్రజలు తీర్పు చెప్పారు. ఆ తర్వాత ప్రజల తీర్పు ఏ విధంగా వచ్చింది, నువ్వు ఏ విధంగా దాన్ని మౌల్డ్ చేసుకున్నావు, నువ్వు సింపతిని ఎట్లా క్రియేట్ చేసుకున్నావు, ఒక్క ఛాన్స్ అని నువ్వు సింపతిని ఎట్లా క్రియేట్ చేసుకున్నావు, ఇవన్నీ మనకు తెలిసినవే. నువ్వు నాకు ఎంపీ సీట్లు ఇవ్వండి, నేను కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పిన వ్యక్తివి నువ్వు చేసిందేంటి? నీకు 22 లోక్సభ స్థానాలు, 25లో నీకు 22 లోక్సభ స్థానాలు వస్తే నువ్వు చేసిందేంటి? ఎంతసేపటికి బాబాయ్ మర్డర్ కేసులో తమ్ముడిని అరెస్ట్ కాకుండా చూడటం, ఎంతసేపటికి సిబిఐ అక్రమాస్తుల కేసులు నీకు మళ్ళీ పైకి రాకుండా చూసుకోవడం, ఇందులో బిజీగా ఉన్నావు తప్ప నువ్వు ఏ రోజునన్నా ప్రత్యేక హోదా మాకు కావాలి అని అడిగావా? ఎన్ని అవకాశాలు వచ్చినాయి నీకు? ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి రాజ్యసభలో మెజారిటీ లేదు. లేనప్పుడు నువ్వు చాలా కీలకమైన బిల్లులకి నువ్వు మద్దతు ఇచ్చావు. ఆ మద్దతు ఇచ్చేటప్పుడు కనీసం మాట మాత్రమైనా నువ్వు అడిగావా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని? అడగలేదు. నువ్వేం చేసావు? ఒక కాగితం రాసుకొని తీసుకుపోతావు. ఆ కాగితము నువ్వు ప్రధాని మోడీకి ఇస్తావో లేదో మాకు తెలియదు. బయటికి వచ్చిన తర్వాత ఆ కాగితాన్ని ప్రెస్కి సర్క్యులేట్ చేస్తావు. అదే కాగితం డేటు మార్చి 5 ఏళ్ల నుంచి సర్క్యులేట్ చేస్తున్నావు ప్రెస్కి. నువ్వు అది ఒక్కసారన్నా నువ్వు ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చావో లేదో నాకైతే డౌటే. అందులో ఉంటుంది ప్రత్యేక హోదా కావాలి అని. నువ్వు అడగవు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదేదో మాట్లాడతావు. ఏ విషయాలు మాట్లాడతావు అనేది కూడా ప్రతిసారి స్పష్టం అవుతూనే ఉంది. నువ్వు ప్రత్యేక హోదా గురించి నీకు రాష్ట్రపతి ఎన్నికల్లో నీ అవసరం పడ్డది. నువ్వు రాష్ట్రపతి ఎన్నికల్లో నీ అవసరం పడ్డప్పుడు నువ్వు దీనికి ఏమన్నా లింక్ పెట్టావా? అయ్యా మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని లింక్ పెట్టావా? నువ్వు ఏ రోజునన్నా పబ్లిక్లో అడిగావా? ఇవన్నీ చేయాల్సిన వ్యక్తి 5 సంవత్సరాల పాటు నిద్రపోయి 5 సంవత్సరాల పాటు ప్రజల్ని మభ్యపెట్టి ఇప్పుడు 5వ సంవత్సరంకి వచ్చి ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందనంగా ఈ తరహా స్టేట్మెంట్లు ఇవ్వటం అంటే అది ఎవరికీ హుందాతనం కాదు. chandrababu naidu సమయంలో ప్రత్యేక హోదా కాదు, నీకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. చెప్పిన తర్వాత కేంద్రం చెప్పిన ఫార్ములాని chandrababu naidu మార్చాడు. ఎట్లా మార్చాడు? స్పెషల్ స్టేటస్ వస్తే ఎంత ఇన్సెంటివ్ వస్తుందో చూసి దీనికన్నా మాకు ఎక్కువ బెనిఫిట్ ఇవ్వాలి అని షరతు పెట్టాడు. పెట్టినప్పుడు ప్లస్ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి ఫండ్, ఇటువంటివన్నీ కూడా కొన్ని షరతులు పెట్టి ఒక ప్యాకేజీని తీసుకున్నాడు. ఆ ప్యాకేజీని తీసుకునే క్రమంలో భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి అందులో కొన్ని చేయటం ఇష్టం లేదు. ఏ కారణం వల్ల ఇష్టం లేదు అనేది మనం ఇప్పుడు చెప్పలేము. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయి ఉండొచ్చు, లేదు ఏదన్నా ఎక్స్టెన్సివ్గా ఆంధ్రప్రదేశ్ ఒక్కదానికే సహాయం చేస్తే మిగిలిన రాష్ట్రాల్లో అడుగుతాయి అన్న ఒక ఇది కావచ్చు. అసలు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వను అని చెప్పింది కూడా కారణం ఇదే. ఆంధ్రప్రదేశ్కి ఇస్తే తెలంగాణ అడుగుతున్నది, బీహార్ అడుగుతున్నది, ఇంకా చాలా రాష్ట్రాలు అడుగుతాయి, అందుకని మేము ఇవ్వమని బీజేపీ చెప్పింది. అవన్నీ చెప్పిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం, chandrababu naidu ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకున్న తర్వాత కూడా నువ్వు ఇచ్చిన స్టేట్మెంటు కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాను అని చెప్పావు. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు నేను ప్రత్యేక హోదా తెస్తాను అని చెబితే నమ్మి ప్రజలు నీకు ఓటేశారు. తర్వాత ప్రత్యేక ఆ ప్యాకేజీ అనేది అది వేరియస్ రీజన్స్ తోటి అది ఇంప్లిమెంట్ చేయలేదు. నేను ముందరే చెప్పాను కదా, కేంద్ర ప్రభుత్వం దాన్ని ఎట్లా ఎగ్గొడదామనే చూసింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో దాన్ని ఎగ్గొట్టారు. దాన్ని ఫ్రూట్ఫుల్ కాలేదు.
ఎగ్గొట్టారు అంటాం కూడా కరెక్ట్ కాదు, కానీ ఫ్రూట్ఫుల్ కాలేదు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ప్రత్యేక హోదా అడగలేదు, ప్రత్యేక ప్యాకేజీ తీసుకోలేదు, పోలవరంకి నిధులు తెచ్చుకోలేదు. పైగా ఈ మూడు కాకుండా విశాఖ ఉక్కు తీసుకెళ్ళిపోతూ ఉంటే దాన్ని అమ్మేస్తానంటే చేతులెత్తి కూర్చున్నారు. ఇవన్నీ కాదండి, విశాఖకి రైల్వే జోన్ కోసం వాళ్ళు సూత్రప్రాయంగా ఒప్పుకొని అయ్యా మాకు భూమి ఇవ్వండి, మేము జోన్ మీకు ఆఫీస్ అక్కడ పెడతామంటే అది లేదు. ఇప్పటి వరకు ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ చేయలేదు. అంటే ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంటే ఆ దారుణమైన పరిస్థితులకి ప్రధాన కారణమైన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇప్పుడు వచ్చి ఈ స్టేట్మెంట్ ఇస్తే ఏమనాలి? ఆర్థిక పరిస్థితి మీద కూడా నువ్వు అసలు chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు పిఏసీ చైర్మన్గా నువ్వు మాట్లాడిన మాటలేంటి? అసలు ఇవేం అప్పులండి, ఇలా తెస్తున్నారు ఏంటండి అని ఎవరు కడతారండి, ఎవరి మీద పడుతుందండి అని చెప్పి నువ్వు నంగిరి నంగిరిగా మాట్లాడావు కదా.
ఎవరు కడతారు, ఎవరి మీద పడుతుంది ఈ భారం?
ఇప్పుడు 11 లక్షల కోట్లు దాటిపోయింది, 11.5 లక్షలకి రీచ్ అవుతున్నది. ఇవన్నీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆస్తులమ్మి కడతాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆస్తులమ్మి కడతాడా? ఇవి కట్టేది ప్రజలే కదా. chandrababu naidu లోన్లు తీసుకొచ్చాడు అంటే ఆ లోన్లని మౌలిక సదుపాయాలకి వాడాడు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం. దాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు, అంటే మూలధన వ్యయం అంటారు. మూలధన వ్యయము ఈ గత 5 సంవత్సరాల్లో ఈశాన్య రాష్ట్రాల కన్నా తక్కువ ఉంది. నువ్వు ఆర్థిక మంత్రిగా నువ్వు మాట్లాడతావు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది బడ్జెట్లో ఇంత పర్సంటేజ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉండాలి అంటే ఈశాన్య రాష్ట్రాల బడ్జెట్ దానికన్నా తక్కువ ఉంది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద నువ్వు ఖర్చు పెట్టట్లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెట్టే ఖర్చు అంతా కూడా అది రాష్ట్ర ఉత్పాదకతకి దోహదం చేస్తుంది. నువ్వు చేస్తున్నది ఏంటి? ఆర్థిక మంత్రిగా నువ్వు చేయాల్సిన బాధ్యత ఏంటి? నువ్వేం చేస్తున్నావు? ఒక 10 మంది వాళ్ళని ఏ పేరు పెట్టి పిలవాలో తెలియదు కానీ మన కన్వీనియన్స్ కోసం బ్రోకర్లు అందాం, వాళ్ళని పెట్టుకొని నువ్వు బ్యాంకులకి వెళ్ళి లోన్లు తేవటం వాళ్ళ డ్యూటీ. ఆర్థిక మంత్రిగా చేసే పని ఇదే. నిర్మలా సీతారామన్ని ఎన్నిసార్లు కలిసావు? కేంద్రంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎన్నిసార్లు నీకు చెప్పింది మీ రాష్ట్రానికి ఆర్థిక క్రమశిక్షణ లేదు అని నీకు ఎన్నిసార్లు చెప్పింది? నువ్వు గుండెల మీద చేసుకొని బయట ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చెప్పు. నిర్మలా సీతారామన్ చాలా డిసిప్లిన్డ్గా ఉండే ఆర్థిక మంత్రి, ఆమె తూచా తప్పకుండా గైడ్ లైన్స్ పాటించే వ్యక్తి. అటువంటి నిర్మలా సీతారామన్ నిన్ను ఎన్నిసార్లు హెచ్చరించిందో నువ్వు పబ్లిక్లో చెప్పగలుగుతావా? ఇది చెప్పు. స్పెషల్ స్టేటస్ సంగతి తర్వాత మాట్లాడదాం. అన్నీ ఒక మెస్మరైజింగ్ చేద్దాము, ప్రజల్ని మళ్ళీ మోసం చేద్దాము అన్న ఆలోచనలే తప్ప చిత్తశుద్ధితో పనిచేద్దామనే ఆలోచన లేదు. ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి ఆశలు రేకెత్తించిందే నువ్వు. ఆ రోజు పార్లమెంటులో ప్రధాని నరేంద్ర మోడీ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. వైసీపీ మైండ్ గేమ్ ఆడుతున్నది చంద్రబాబు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. ఆ తర్వాత పరిస్థితులన్నీ మనం చూసాం. వైసీపీ మైండ్ గేమ్ ఆడటం కాదు, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్యాకేజీ అన్నారు, ఆ ప్యాకేజీ కూడా కరెక్ట్గా ఫుల్ఫిల్ కాలేదు అన్న ఉద్దేశంతో chandrababu naidu ఏం చేశాడంటే, సరేలేండి ప్యాకేజీ మీకు మీరు ఇవ్వకపోతే మాకు ప్రత్యేక హోదా మాకు ఇచ్చేసేయండి అని ఆయన చెప్పాడు. ఇదేదో మాట మార్చినట్టుగా వైసీపీ ప్రచారం చేసింది. chandrababu naidu మాట మార్చలేదు, ప్రత్యేక హోదా మీద మాట మార్చలేదు. చాలామంది అదే అనుకుంటారు, కానీ ఆయన మాట మార్చలేదు. మాట ఏంటి అంటే ప్రత్యేక ప్యాకేజీ ఇస్తానన్నప్పుడు ఆయన దానికి కావలసిన రూల్స్ ఫ్రేమ్ చేశాడు. ఆయన ఈ రూల్స్కి అంగీకరిస్తే నాకు ఇవ్వండి అన్నాడు. అటువంటి సిస్టమేటిక్గా పనిచేసే చంద్రబాబు నాయుడిని నువ్వు కాదని నీకు ఓట్లేస్తే నువ్వు చేసింది ఏంటి? నీ వ్యక్తిగత ఆస్తుల కేసులు, నీ బాబాయి మర్డర్ కేసు, ఈ రెండు కేసుల్లో ఒక దాంట్లోనేమో దర్యాప్తు జరగకుండా ఆపటం, ఇంకో దాంట్లోనేమో దర్యాప్తును పక్కదోవ పట్టించడం. ఈ రెండు పనులు తప్ప మూడో పని ఏమైనా చేసామో చెప్పు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, తన స్వప్రయోజనాల కోసము, రాజకీయ లబ్ధి కోసము రాష్ట్ర ప్రయోజనాల్ని కేంద్రం దగ్గర తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రోజున అదే పార్టీ నాయకులు వచ్చి ప్రతిపక్షాలకి తమ వైఫల్యాలు ని రుద్దడం అనేటువంటిది, అంటే ఆ ప్రతిపక్షాల మీద ఆపాదించడం అనేటువంటిది ఒక సిగ్గుమాలినటువంటి చర్యగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే కేవలం ప్రజల దృష్టి మరల్చేందుకు, వాళ్ళని తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేస్తున్నట్లుగా కనిపిస్తుంది అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తున్నారు. Thank you.
నమస్కారం అండి.